రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే అనంతపురం జిల్లా ఉరవకొండలో పండుగ వేళ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సంక్రాంతి వేళ ఒక కుటుంబం జీవనాధారాన్ని కోల్పోయింది. స్థానిక డ్రైవర్స్ కాలనీలోని తినుబండారాల గోడౌన్లో గ్యాస్ సిలిండర్ లీక్ కారణంగా భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లగా బాధిత కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఉరవకొండలో డ్రైవర్స్ కాలనీలో గ్యాస్ సిలిండర్ లీక్ అయి ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. స్థానికంగా కిరాణా దుకాణాలకు తినుబండారాలు సరఫరా చేసే దాదా కాలందర్ అనే వ్యక్తి నిర్వహిస్తున్న గౌడంలో గ్యాస్ సిలిండర్ లీక్ కావడంతో క్షణాల్లోనే అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటలంతగా వేగంగా వ్యాపించడంతో గోడంలో ఉన్న తినుబండారాలు సామగ్రి పూర్తిగా కాలిపోయింది. అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని గంటకు పైగా శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అయితే అప్పటికే భారీగా ఆస్తి నష్టం జరిగింది.
బీగాలు వేసారా మీకు? లోపల బీగాలు వేసారా మీరు? బీగాలకు బీగాలు ఉన్నాయాడా? ఒక బీగాలాడా?
ఇంట్లో పోయినా మంటలు ఇంట్లో పోయినా నీకు?
అనంతపురం జిల్లా ఉరవకొండలో పండుగ వేళ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సంక్రాంతి వేళ ఒక కుటుంబం జీవనాధారాన్ని కోల్పోయింది. స్థానిక డ్రైవర్స్ కాలనీలోని తినుబండారాల గోడంలో గ్యాస్ సిలిండర్ లీక్ కారణంగా భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లగా బాధిత కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. దీని నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, అనంతపురం జిల్లాలో జరిగినటువంటి ఏదైతే తినుబండారాలకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం కారణంగా భారీ ఆస్తి నష్టం సంభవించినట్టు అర్థమవుతా ఉంది. దీని నుంచి తాజా అప్డేట్ ఏంటి?
Good evening Rahim. ఏదైతే అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణంలో పండుగ వేళ విషాదం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఏదైతే పండగ పూట అయితే పండగకి వచ్చిన వారికి కూడా అన్ని సరుకులు కూడా పూర్తిగా తెచ్చి గోడౌన్ లో నిల్వ చేసుకున్న సందర్భంలో ఒకసారిగా గోడౌన్ లో ఉన్న గ్యాస్ సిలిండర్ లీక్ అయి ఒకసారిగా మంటలు చెలరేగాయి. అయితే వెంటనే అక్కడ ఉన్న స్థానికులు మంటల్ని అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ గ్యాస్ సిలిండర్ ఒకసారిగా పెద్దగా లీక్ అయి పేలిపోవడంతో దాదాపు పూర్తిగా మంటలు అనుకున్న పరిస్థితి అక్కడ నెలకొంది. అయితే మంటలు పూర్తిగా అదుపు చేయలేని ఆ స్థితిలోకి అక్కడ చేరుకుంది. ఎందుకంటే స్థానికంగా ఉన్న అంటే చుట్టుపక్కల ఎటు కూడా ఎవరు వెళ్లే పరిస్థితి కూడా లేకోకుండా అక్కడ పూర్తిగా మంటలు పూర్తిగా అనుకున్నాయని చెప్పవచ్చు. ఏదైతే ఆ ఉరవకొండ పట్టణంలో దారా కలందర్ నిర్వహిస్తున్న ఏదైతే తినుబండాల గోడౌన్ ఉందో అక్కడ భారీగా గ్యాస్ లీక్ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సుమారుగా లక్షల్లోనే నష్టం వాటిల్లని చెప్పేసి బాధితులు అయితే వాపోయారు. అయితే పండుగ రోజు ఆ ఇంత పెద్ద ఎత్తున భారీ అగ్ని ప్రమాదం సంభవించడంతో తనకు జీవనాధారంగా ఉన్న ఆ గోడౌన్ మొత్తం పూర్తిగా కాలిపోవడంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇప్పటికే దీనిపైన ఆ ప్రభుత్వం కూడా స్పందించి తమకు ఆర్థిక సహాయాన్ని అందిస్తే తప్ప వారు తిరిగి కోలుకోలేని పరిస్థితి అయితే చేరుకున్నారు. ఏదైతే అగ్ని ఏదైతే గ్యాస్ సిలిండర్ లీక్ తో ఒకసారిగా మంటలు చెలరేగడంతో స్థానికంగా ఉన్న అగ్నిమాపక శాఖ అధికారులు కూడా వెంటనే స్పందించారు. అయితే అగ్నిమాపక శాఖ అధికారులు వచ్చినప్పటికీ కూడా అప్పటికే పూర్తిగా మంటలు చెలరేగడంతో అగ్నిమాపక శాఖ అధికారులు కూడా మంటల్లో అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమించారని చెప్పవచ్చు. ఆ అయితే అక్కడ ఒక సిలిండర్ ఉన్నా మిగతా సిలిండర్ కూడా ఉన్నాయని చెప్పేసి కూడా అగ్నిమాపక అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. అయితే ఇప్పటికే పూర్తిగా ఇల్లు గోడ మొత్తం కూడా కాలిపోవడంతో ఒకసారిగా పెద్ద ఎత్తున భారీగా ఆస్తి నష్టం అయితే జరిగిందని చెప్పవచ్చు Rahim.
Right right Raviteja, right, thank you for update.